రక్తదానం చేసేవారు బయట కొన్ని ఖాళీగా ఉన్నాయి, దయచేసి రక్తదానం చేయండి. రక్తదానం అయిన తర్వాత త్రీ మంత్స్ టెన్ డేస్ మీరు మళ్ళీ రక్తదానం చేయాలి. రక్తదానం చేయండి, మానవత్వాన్ని చాటండి. రక్తదానం చేస్తున్న వారికి పెద్ద ఆయన గౌరవనీయులు కానుకలు ఇస్తున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ గారు నలభై మూడవ బర్త్డే పుట్టినరోజు సందర్భంగా ప్రొద్దుటూరులో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. లోకేష్ గారు సుమారుగా రెండు వందల యువగళం పేరుతో రాష్ట్రమంతా పర్యటించి సుమారు రెండు వందల ఇరవై ఇరవై ఆరు రోజులు ప్రయాణం చేసి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ప్రయాణం చేయడం జరిగింది. అంటే దాదాపు ఎనిమిది నెలల కాలము ఆయన యువగళం పాదయాత్రలోనే జరపడం జరిగింది. కాబట్టి ఆయన కూడా భవిష్యత్తులో రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యే క్వాలిటీస్ ఆయనలో ఉన్నాయి. ఎందుకంటే అందరూ ఇప్పుడు మేమందరము ఎమ్మెల్యేలు అయిన తర్వాత ఆయన దగ్గరికి పోతా ఆయన చే పనులు చేసే విధానంలో కానీ, ప్రభుత్వం నడిపించే విధానంలో కానీ ఎంత చురుగ్గా అప్టుడేట్ గా అప్పటికప్పుడు మాట్లాడి సమయాన్ని సమస్యలను పరిష్కరించి ఫైల్స్ కూడా క్లియర్ చేసి త్వర త్వరగా కావాలని చెప్పి తొందర పెట్టే పనులు చేయిస్తుంటాడు. అటువంటి లోకేష్ గారికి జన్మదినం సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి బ్లడ్ ఇచ్చే కార్యక్రమాలు చేసి సుమారు మూడు వందల యాభై మంది బ్లడ్ డొనేషన్ ఇచ్చేదానికి ఈ రోజు అందరూ వాలంటీర్ గా రావడం జరిగింది. మరి లోకేష్ గారికి బర్త్డే సంబంధంగా ఇంత వాలంటీర్ గా వాళ్ళందరూ వాళ్ళు మేము ఇస్తాం మేము ఇస్తామని వాళ్ళంతా వాళ్ళు వచ్చి పేర్లు రాయించినారు రాయించారు. కాబట్టి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రికి మాత్రమే ఈ బ్లడ్ సప్లై చేస్తాం. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని మేమందరం ఆయనను ఉన్నతిని భవిష్యత్తును కోరుకుంటున్నాము. అతి త్వరలో ప్రభుత్వంలో ఇంకా ఇంకా పెద్ద స్థానానికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు బ్లడ్ కార్యక్రమం ఆయన భవిష్యత్తులో ఏర్పాటు చేశాం.